Maha ruchi కి స్వాగతం. ఈరోజు maha ruchi ఛానల్లో పచ్చి చింతకాయతో పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పచ్చి చింతకాయల్ని నీళ్ళలో ఉడికించుకోవాలి. ముందుగా ఉడికించుకున్న పచ్చి చింతకాయల్ని మొత్తం గుజ్జు వచ్చేలాగా ఇలాగా గట్టిగా స్మాష్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోంచి గుజ్జుని సపరేట్ చేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు వేసుకోవాలి. తాలింపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. తాలింపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. తాలింపు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి గుజ్జు తీసుకున్న పచ్చి చింతకాయ పేస్ట్ వేసుకోవాలి. ఉడుకుతున్న చింతపండు గుజ్జులో కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు దీన్ని ఉడకనివ్వాలి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని బాగా చల్లారనివ్వాలి. పోపు బాగా చల్లారిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంలో ఈ పోపును కలుపుకోవాలి. పోపు బాగా చల్లారిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంలో ఈ పోపును కలుపుకోవాలి. ఈ పోపు అంతా అన్నంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రుచికరమైన పచ్చి చింతకాయతో పులిహోర రెడీ. ఈ వంట మీకు నచ్చినట్లయితే Maha ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
Subscribe us and press the bell icon for more interesting updates.